నమస్కారం అండి.
నమస్కారం.
ఆ, మీ పేరండి?
బాణావత్తు పాములు నాయక్.
పాముల నాయక్ గారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటికి రావడం జరిగిందండి. మీకు అసలు ఎలా అనిపిస్తుందండి?
అమ్మ, ఒక దేవుడు వచ్చినట్టు వచ్చాడమ్మా మా ఇంటికి.
హ్మ్.
మాకు ఒక దేవుడు వచ్చి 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 మా ఊరు ఆయన శేషు గారని, ఆ శేషు గారు దండం పెట్టి ఇది చేస్తే, ఆ
హ్మ్.
లోకేష్ బాబు వచ్చాడు
శేషు లోకేష్ బాబు గారిని ఇది చేసి
వచ్చాడు చూశాడు,
హ్మ్.
చూసి ఇంక ఇది చేసి, అయ్యా మా ఇల్లు పాడు ఇరిగిపోతుంది అయ్యా,
మంచం మీద కూర్చున్నాడు
హ్మ్.
ఇంకా శేషు గారు అంటే మంత్రి గారికి చెబుదాం స్వామి, ఇంకా ఇల్లు పాడు అంటే మేము వారం పది రోజుల నుంచి బతిలాడుకుంటా ఉండాటి కాకపోతుంటే మా ఊరు ఆయన పెద్ద ఆయన అయ్యా ఇంకా అంటే ఇంకా అపర్ణ అయ్యా స్వామి అంటే ఇంకా శేషు గారు వచ్చి మా ఇల్లు అవన్నీ మన మంగళగిరి ఆయన
హ్మ్.
లోకేష్ బాబు.
లోకేష్ బాబు గారిని వీళ్ళందరినీ చూపించి
హ్మ్.
నాన్నగారిని పిలుచుకొస్తానని ముందు వచ్చాడు.
ఇంకా నాన్నగారిని పిలిపించి అంతా చేసుకొని ఇల్లు మొత్తం చూసుకొని చూపించారండి.
హ్మ్. అసలు మీరేం చేస్తుంటారండి?
నేను కూలి పని చేసుకుంటా వ్యవసాయం చేస్తూ ఉండి ఉండమ్మా.
ఎ ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు ఆడపిల్ల అయితే ఒక అమ్మాయి చనిపోయింది, ఒక ఆడపిల్ల ఉండేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ అమ్మాయిని ఏమో గుడివాడిచ్చా.
హ్మ్.
ఇస్తే నేను కొద్ది గొప్ప పొలం చే రైతు వారిగా పొలం చేసుకునేవాడిని, బాగా బతికినవాడిని నేను.
హ్మ్. హ్మ్.
అయితే ఎనిమిది తొమ్మిది ఎకరాలు పొలం చేసి ఒక పది ఎకరాలు పొలం చేస్తూ ఉంటే మాగాడి ఉల్లి మా ఊరే పెనమాకలోనే చేస్తూ ఉంటే ఇంకా పర్ణ ఇంకా అన్నీ వానకు వచ్చి మాగాడేమో ఆగమైపోయి దండకు వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఉల్లిపాయ చూస్తే ఉల్లిపాయ బాగా పండి ఏం చేసిందంటే రేట్ లేకుండా డౌన్ అయిపోయి
హ్మ్.
ఉల్లి మొత్తం మొత్తం వరి కూడా
దాదాపు ఎనిమిది ఎనిమిది తొమ్మిది లక్షలు దండకు వచ్చేసిందమ్మా.
హ్మ్. హ్మ్.
దండకొస్తే ఇంక రైతు వాళ్ళకి కౌలు కూడా కట్టలేనయ్యా దండం పెట్టేసి ఇంకా బాకీలు పాడు అట్టాగే చూస్తూ ఉండేవాడిని.
హ్మ్. మరి మీరు ఇంతకుముందు అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో గాని ఎప్పుడు అంటే మీకు ఇల్లు లేదు గాని మరి ఎవరు పట్టించుకున్నోళ్ళు లేరా మిమ్మల్ని?
ఏ ఊరు పట్టించుకోలేదమ్మా,
ఎవరు పట్టించుకోలేదు, ఎవరు
హ్మ్.
ఏ ఊరు పట్టించుకోలేదు
పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అస్సలు.
చంద్రబాబు వచ్చాడు నిన్న, లోకేష్ బాబు వచ్చాడు, శేషు గారు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఇల్లుని చూసి మేము బాధపడుతుంటే, మా పరిస్థితులు చూసి వానలో తడిసి ఎంతో నానా బాధలు పడుతుంటే
హ్మ్. హ్మ్. మరి గత ప్రభుత్వంలో ఇల్లు ఇచ్చారంటున్నారు. లేని వాళ్ళకి అయి చేసామంటున్నారు. మీకేం చేయలేదమ్మా?
ఏం చేయలేదు.
ఏం అసలు మా
హ్మ్.
చంద్రబాబు వచ్చినప్పుడే ఇప్పుడు మా ముఖం చూసి చంద్రబాబు వచ్చి
ముఖం చూసిన వాళ్ళు లేరమ్మా.
హ్మ్.
ఇప్పుడు కట్టిస్తున్నానమ్మా, నువ్వు బాధపడద్దు, చేయవద్దు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
నిన్న వచ్చి మంచం మీద వచ్చి టీ టీ తాగితే మాకెంతో సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
లోకేష్ బాబు కూడా ముందు వచ్చి నాన్నగారికి పిలుచుకొస్తాను, నాన్నగారు కారులో వస్తున్నాడు అని చెప్పాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత ఇంక వచ్చి చంద్రబాబు వచ్చాడు.
మా ఇల్లు వాకిలి మొత్తం చూసామమ్మా.
హ్మ్.
ఇల్లు వాకిలి చూసి మాకు
హ్మ్.
మాకు భయం పడుతుంటే
ఎంతో భయం పుడుతుంటే నీకు ఏం భయం లేదు, అట్ట సంగతి ఈ పొలం చేస్తే నష్టం పడిపోయావు, మాకు కాళ్ళ నొప్పులు నడుము నొప్పి వచ్చేసింది, ఆ పరిస్థితులు మేము కట్టలేకపోయాము అని అంటే సరే నేను కట్టేస్తాను అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
మేము దండం పెట్టుకున్నాం.
మొత్తం వివరంగా అడిగాడమ్మా.
హ్మ్.
ఎవరంగా అడిగాడు, మన ఇంట్లో మనిషి ఎట్ట అడిగాడో అట్టాగే అడిగాడు.
హ్మ్. హ్మ్.
అడిగిన తర్వాత బా మా బాధలు చూసి
అసలు ఏంది అసలు
హ్మ్.
అసలు ఎంత సంతోషంగా ఉందో అంటే ఎవరు రాలేదు,
అసలు
హ్మ్.
ఎవరు నాకు కనీసం దొడ్డి కూడా లేదు సార్ అని ఆ రకంగానే
దొడ్డి కూడా లేదమ్మా అసలు
హ్మ్.
ఆ రకంగా చేస్తే ఏంది మీకు అంత నష్టం అని అని అంటే చంద్రబాబు ఫస్ట్లో రెండు లక్షలు ఉంటే నా శక్తి లేదని మళ్ళీ ఆ కాగితం పంచాయతీ ఆఫీసులో ఇచ్చేసాను.
ఇంట్లో దొడ్డి కూడా.
హ్మ్.
అందుకని ఇంక అక్కడి నుంచి నాకు ఎవరు పట్టించుకోలే.
ఇంక అక్కడి నుంచి అయ్యగారు
హ్మ్.
అయ్యగారు వచ్చినప్పుడే కాదు గెలవలేదు,
గెలవలేదు,
హ్మ్.
మేము కూడా అట్టాగే శాసకంగా పడ్డాం.
ఇది ఎవరు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదమ్మా.
హ్మ్.
ఇంకా అది
హ్మ్.
ఈ లోపల పట్టించుకోపోయేసరికి ఈ బాకీలు పాలైపోయి ఆ బాకీలు తీసుకుంటా ఉంటే ఈ లోపల మల్లుడు చనిపోయాడమ్మా.
హ్మ్. హ్మ్.
గుడివాడిచ్చా, గుడివాడిస్తే అల్లుడు చనిపోతే ఆ పిల్లలు ఇద్దరు మగ పిల్లలు, ఆ పిల్లల్ని వేసుకొని ఇక్కడికి వస్తే ఇంకా పర్ణ ఏంది నాన్న అంటే అమ్మా ఈ పరిస్థితి చేసేది ఏముందమ్మా ఇంకా అని అంటే ఇంకా పిల్లల్ని చూసుకుంటా ఆ బాకీ మాకి
హ్మ్. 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 హ్మ్.
తెచ్చుకున్నాం. ఆ
హ్మ్.
ఎట్టో ఒకట తీసుకుంటా ఉన్నాం.
పిల్ల కూడా స్థలం లేదు అమ్మా, ఉండే దాంట్లోనే మనం
ఇంకా ఎవరిని
హ్మ్.
కూలీ నాలి చేసుకొని బతుకుదాం.
అడిగినా కూడా ఇంకా తాకత్ లేదు, ఇంకా అడిగినా కూడా నామస్యం అని ఇంకా వాళ్ళలోనే పడి ఎట్టో ఒకట ఇది చేసా
హ్మ్. మీరు మీకు మీకు పెన్షన్ వస్తుందండి?
వస్తుందమ్మా.
ఎప్పటి నుంచి వస్తుంది?
ఏ ఏడు ఏళ్ళు
అయ్యగారు ఉన్నప్పుడే వచ్చింది.
హ్మ్.
అయ్యగారు దిగే టైం
ఒకటో తారీఖు
హ్మ్.
అయ్యగారు
వచ్చింది,
హ్మ్.
అయ్యగారు దిగే టైం పెన్షన్ వచ్చింది.
చేతి మీద చెమట పడుతుంది.
హ్మ్.
వచ్చింది అయ్యగారు ఏం చేశాడు, ఇంకా పన్న గెలవలేదుగా, ఇంకా అయితే పెన్షన్ అయితే
హ్మ్.
ఏడు ఏళ్ళు ఇచ్చిపోయాడు, నాలుగేళ్ళు
వచ్చిందిలే. అయ్యగారు వచ్చే టైం ఇది పెన్షన్ వచ్చింది.
హ్మ్.
ఈ లోపల ఈ జగన్ గారు వచ్చారు. ఇంకా పెన్షన్ అయితే వస్తుంది కానీ ఆ పెన్షన్ డబ్బులు ఈ ట్యాంకీలు నేను మందు పడటానికి వెళ్తామ్మా, రైతు వారిగా స్పేర్ ఆడి తరిగి పోతూ ఉంటా.
హ్మ్. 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 హ్మ్.
ఇంక పోతూ ఉంటే నాకు నడుములు వచ్చి నొప్పులు వచ్చి ఇంకా మోకాళ్ళు మాడళ్ళు కూడా బాగా మా కూతురు కాయలుగా పాడు అమ్ముకుంటా
మా కళ్ళు నొప్పులు.
హ్మ్.
ఇంకా ఇంకా ఆ పని ఇది చేస్తూ ఉండి
అదిగో లోకేష్ బాబు బండ్లు ఇచ్చాడు, కూర్చొని కూరగాయలు మూరగాయలు అమ్ముకుంటున్నాం.
హ్మ్.
ఇది చేస్తే అయ్యా అసలు ఉండదు కావట్లేదు అయ్యా శేష్ గారు, మా ఊరు ఆయన శేష్ గారు అని అంటే ఇంకా పర్ణ లోకేష్ గారిని మాట్లాడి చేసి పెడతాలే నాకు పాపం.
హ్మ్. హ్మ్. మరి లోకే ఫస్ట్ లోకేష్ గారొచ్చారు మీ ఇంటికి. మరి లోకేష్ గారొచ్చి ఎలాంటి భరోసా ఇచ్చారు మీకు?
అమ్మా అసలు ఒక్క దేవుడు చెప్పినట్టు ఒక మణికంఠ స్వామి వచ్చి చెప్పినట్టేనమ్మా.
హ్మ్.
ఒక్క మణికంఠ స్వామి చెప్పి అసలు ఎట్ట చెప్పాడంటే అట్ట చెప్పాడు.
హ్మ్.
నాన్నగారు ఏమి అంత అదాటిగా ఏమంత బయట ఉన్నంత అదాటిగా మీ దగ్గరకు వచ్చి ఏం గట్టిగా ఏం మాట్లాడరు, అంత చక్కగా ఒక తండ్రిలాగా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
దగ్గర కూర్చొని
మీ ఆనందం మీ కళ్ళల్లోనే తెలుస్తుంది. హ్మ్.
నిన్నటి నుంచి అమ్మ మాకు సంతోషంగా ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
అమ్మో ఇక ఆ పన్నాన్ని పాటికి భయపడి
చాలా అదిగాని భయపడి
హ్మ్.
అట్టా అంత పెద్ద మనిషి అని
ఎంత చేసి
హ్మ్.
భయపడతా ఉండేవాళ్ళం.
ఈటీవీలో
హ్మ్.
ఈ లోపల నాన్నగారు భయపడతారంటే ఆఫీసులో భయపడుతున్నాడు, మరి అయ్యగారు పాకాలు పెడతాను అని అంటున్నాడు.
ఎంతమంది వచ్చారో
ఇదే పాకమ్మ.
హ్మ్.
మంచం మీద కూర్చున్నాడు, కర్రల మంచం మీద కూర్చొని మీ పరిస్థితులు ఏంది
ఇంకా ఆ పాకాలో కూర్చొని మేము కూడా బయట ఉంటాం. నా
హ్మ్.
అని అన్నాడు.
హ్మ్.
అన్నా కూడా ఇదిగో ఈ పరిస్థితులు వచ్చింది, పొలాలు చేసాము, మేము నష్టపడ్డాము సార్, పది లక్షల దాకా బాకీ అయ్యి ఆ బాకీ తీర్చేసాం, తీరిందా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
తీరిందని అన్నాం.
హ్మ్.
ఇంకా ఏంది మీ పరిస్థితి అంటే నా కొంపే లేదు సార్, నా కొంప నీ చేతి మీదకే రాని, మీ పార్టీ వరకు ఉన్నా కూడా జగన్ వచ్చినా కూడా మాకు ఏం లెక్క చేయలే అని అట్టాగే చెప్పాను నేను.
హ్మ్. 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 హ్మ్.
అట్టాగే చెప్పిన తర్వాత సరే అని మగం చేశాడు.
హ్మ్.
సార్ ఒక్కటి కొద్దిగా తాగిపో సార్ అని అన్న.
హ్మ్. హ్మ్.
టీ తాగాడు, సంతోషంగా
హ్మ్.
మా ఇంట్లో గ్లాసులే అమ్మ, మా ఇంట్లో తాగటం కూడా
వెళ్ళాడు. మా ఇంట్లో గ్లాసులోనే తాగి వెళ్ళాడు, చక్కగా సంతోషంగా ఉన్నాం.
హ్మ్.
అదేమ్మా
మరి ఇద్దరికి పెన్షన్స్ వచ్చినాయి అంటున్నారు. ఒకటి వృద్ధాప్య పెన్షను, ఒకటి వితంతు పెన్షన్ అంటున్నారు.
కూతురమ్మ, అమ్మాయి అమ్మ, అమ్మాయి కూతురమ్మ.
హ్మ్.
అమ్మాయికి అమ్మాయికి ఎక్కడే వస్తుంది అమ్మాయికి కూడా.
అమ్మాయికి. అమ్మాయికి కూడా ఇక్కడే పెన్షన్ వస్తుందా?
అమ్మాయికి ఎవరు రాజధాని పీసును
ఐజను నాదేం రాజధాని కూలి చంద్రబాబు ఇచ్చి ఆ డబ్బులే నాకు వస్తుంటే నెలకు వచ్చి ఇద్దరికి పదివేలు అవుతుందని సార్కి చెప్పాం.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి గవర్నమెంట్ మందులు వాడకుండానే ప్రైవేట్ వాడుతుంటేనే కొద్దిగా తిరగలుగుతున్నాం, లేకపోతే లేదని అంటే సరే అని తలకాయ ఊపాడు.
మరి చంద్రబాబు నాయుడు గారు రాగానే ఫస్ట్ మొట్టమొదటిసారి మీ ఇంటికే వచ్చి
మా ఇంటికే
సత్యంగా
మీకు ర- ఇద్దరికి పెన్షన్ ఇచ్చి మీకు ఇల్లు కూడా శాంక్షన్ చేశారు.
వచ్చాడు, ఇచ్చి ముగ్గురికి ఇచ్చాడు.
అసలు మీకు ఎలా అనిపిస్తుందమ్మా ముగ్గురికి పెన్షన్?
అమ్మో ఒక దేవుడు వచ్చి అమ్మ,
సంతోషంగా ఉందమ్మా, సంతోషంగా ఉంది.
హ్మ్.
ఒక దేవుడు వచ్చి అంతమందికి
ఎంత బాగుపడ్డాము, ఎంత ఏడ్చాము, ఎవరు ఆదుకోపోయినా
హ్మ్. హ్మ్.
ఆదుకోలేదమ్మా మమ్మల్ని.
ఎవరు ఆదుకోపోయినా సంతోషంగా ఉన్నాము.
మా ఊరు
ఏడవకండి, ఏడవకండి. హ్మ్.
అది
మా ఊరు చేసు అమ్మ,
మీకైతే సంతోషంగా ఉంది.
మా ఊరు శేషు గారు మాకు సాయం చేశాడు.
హ్మ్. హ్మ్.
మా ఊరు చేసేదమ్మా సాయం చేసి లేకపోతే ఈ రకంగా మేము మా ఇల్లు వాకిలి ఎవడు చేపించుకునేవాడు కూడా
ఇంకంతే. మేము బాధలు పడి మాకు ఇల్లు బాగా లేకుండా
హ్మ్.
లేరు.
ఎవరు లెక్క చేయపోయినా కూడా అంతవరకు వచ్చాం.
హ్మ్.
మా పరిస్థితులు బాగోలేదు సార్ అని అంటే, ఇంకా నువ్వు బాధపడబాకమ్మా, ఏడబాకమ్మా అని అటు భుజం మీద చేయబెట్టాడు.
హ్మ్. హ్మ్.
పెట్టినా కూడా ఇంకా నాకు సంతోషంగా ఉండి కళ్ళంట నీళ్ళు తాగి మరే పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టాడు.
హ్మ్. హ్మ్.
అరే నువ్వేం చదువుకుంటానంటే నేను ఎస్సీ ఉద్యోగం చేస్తానని పెద్దోడు అన్నాడు.
హ్మ్.
తర్వాత చిన్నోడు అన్నాడు కోర్టులో చేస్తాను, రాయల దగ్గర ఉంటాను అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
చదువుకో నేను చూసుకుంటానని పిల్లలకు కూడా చెప్పా.
హ్మ్. మరి నిన్నొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మీకు ఇల్లు కూడా కట్టిస్తామని భరోసా ఇచ్చారు. మరి ఈ రోజు చూసినట్టయితే మీరు పనులు కూడా మొదలు పెట్టేశారు.
భరోసా మొదలేస్తున్నాం
మరి అంటే నాయకులు వచ్చి చెప్పారా మీరు ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి అని?
చేసుకోమని చెప్పారు.
ఏం చెప్పారండి?
ఇంకా చేసుకొని అన్నీ ఇప్పు తీసుకొని అని నిన్నే కొలత వేసేసారు.
హ్మ్.
బాబుగారు వచ్చినప్పుడే నిన్నే కొలత వేసుకొని ఇవన్నీ మీరు శుభ్రం చేసుకోండి
హ్మ్.
మీరు కొలత వేసుకొని శుభ్రం చేసుకోండి, పని మేము చేస్తాం.
అని అన్నాడు. ఇంకా శుభ్రం చేస్తే మేము వచ్చి ఇది చేస్తాం, మూడు నెలల్లోనే కట్టి పడేస్తాను, మీరు బాధపడద్దు అని అన్నాడు.
హ్మ్. ఓకే అండి.
అది.